కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. తల్లీ నిన్ను దలంచి. రచన సింహప్రసాద్. ఫైవ్ స్టార్ హోటల్లా ఉందా ఆసుపత్రి. సెక్యూరిటీ గార్డు గాజు తలుపుని తెరిచి పట్టుకోగా లోపల అడుగుపెట్టారు రమి రాముడు. చల్లని గాలి రివ్వున వచ్చి ఒంటిని ఆహ్లాదపరిచింది. లోపల అడుగడుగునా అందం పరుచుకుని ఉంది. విద్యుత్ దీపాలు వెలుగుల్ని విరజిమ్ముతున్నాయి. ఆసుపత్రి అద్దంలా ఉంది. దుమ్ము ధూళి అన్నవే లేవు. క్యాబిన్ల వెనక డాక్టర్లు, నర్సులు, రిసెప్షన్ ఉద్యోగులు ఎంతో బిజీగా ఉన్నారు. పేషెంట్లు రూముల్లో హ్యాపీగా ఉన్నారు. టీవీతో సహా సకల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. రోగులు వారిని చూడవచ్చేవారే కాదు, వారి జబ్బులు ఖరీదైనవే మరి. అబ్బురంగా చుట్టూ చూసి, ఓళ్ళమ్మో ఎంత బావుందో, ఇది ఆసుపత్రేనా అడిగింది భర్తని. గొప్పోళ్ళ ఆసుపత్రే, ఆరికి రోగం కూడా సుఖమేనే ఎర్రిముఖమా. మంగారావు డాక్టరు ఆడా కనిపించడేంటి చుట్టూ కలియ చూస్తూ అన్నాడు రాముడు. మాట తప్పే మనిషి కాదు, యాడనో ఉండే ఉంటాడు. పైకెక్కి చూద్దామా మావా? ఇక్కడే ఉండమన్నాడే తింగరబుచ్చి. ఇంతలో చంకలో క్యాష్ బ్యాగ్ పెట్టుకుని హడావుడిగా వచ్చాడు మంగారావు డాక్టర్. అతడు వారి ఊరివాడే, ఆర్ఎంపీ డాక్టర్. ఎప్పుడో రమ్మంటే ఇప్పుడొచ్చారా? అవతల పెద్ద డాక్టరు చిందులేస్తున్నాడు. పదండి పదండి. ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. నీకెంతమంది పిల్లలు? రమీని అడిగాడతను. ఇద్దరండి. ఆరోగ్యంగానే ఉన్నారు కదా? చక్కగా చదువుకుంటున్నారండి. వాళ్ళ చదువుల కోసమే దీనికి ఒప్పుకున్నానండి. నెల నెల ముట్లు అవుతున్నాయా? ఆయ్. నీ వయసెంత? వచ్చే తొలేకాశికి ముప్పై నిండుతాయండి. ఆయన స్లిప్ రాసి నర్సుకేదో చెప్పారు. ఆమె రమిని తీసుకెళ్లి ల్యాబ్ టెక్నీషియన్కి అప్పగించింది. రక్త మూత్ర పరీక్షలు చేశాడు. మరో డాక్టర్ స్కానింగ్ ద్వారా గర్భాశయాన్ని పరీక్షించాడు. ఓ మహిళా డాక్టరు పరీక్షించింది. క్యాంటీన్లో భోంచేస్తుంటే అన్నాడు రంగారావు, డాక్టరు క్లీన్ రిపోర్ట్ ఇస్తే మీ అదృష్టం పండినట్టే. వత్తదిలేండి, పొద్దుగూకులు కష్టపడేవాళ్ళం, రోగాలు రొచ్చులు మాకెందుకొత్తాయి అన్నాడు రాముడు. నీ సంగతి పక్కన పెట్టు, రమి ఆరోగ్యమే ముఖ్యం. ఈ డీల్ కుదిరితే నువ్వు కొన్నాళ్ళ పాటు నీ పెళ్ళాం పక్కకి వెళ్ళకూడదని కండిషన్ పెడతారు. అన్నీ ఒప్పుకుంటాను, డబ్బే మాత్రం ఇస్తారు? ఆశగా అడిగాడు. రెండు మూడు లకారాలు ఇస్తారు. ఇందిరమ్మ ఇంటి కప్పు వేసేస్తాను. దీనమ్మ మొండిగోడలు చూడలేక సస్తున్నాను. అదేం కుదరదు, పిల్లగాళ్ళ చదువుల కోసమే ఈ సిగ్గుమాలిన పనికి ఒప్పుకున్నా. వాళ్ళిచ్చే సొమ్మంతా బ్యాంకులో వేయాల్సిందే. మంగారావు డాక్టరు, చచ్చి నీ కడుపున పుడతాను గాని ఆ పని నువ్వే చేసి పెట్టాలి.
నేనేమన్నా తాగి తందానాలాడుతున్నానా? మనింటికే కదా పెడతానంటున్నాను. సర్కారోడు సొమ్మిచ్చినప్పుడే ఎయ్యి. అంతదాకా వసారాలో తొంగుంటాన్లే. పిల్లగాళ్ళు బాగా సదుక్కుంటే ఆఫీసర్లవుతారు. నీడ పట్టున మేడ కింద కూక్కుంటారు. మన కడుపున పుట్టినందుకు అది కూడా సెయ్యకపోతే ఎట్టా? అది కాదే రమీ, ఇక్కడ డిస్కషన్ పెట్టకండి. అవన్నీ కరెన్సీ చేతిలో పడ్డాక ఆలోచించొచ్చులే. నడవండి, డాక్టర్ని కలుద్దాం కసిరాడు మంగారావు డాక్టర్. పెద్ద డాక్టర్ని కలిశారంతా. మొదట కలిసిన డాక్టరే టెస్ట్ రిపోర్టులు చూస్తున్నాడు. అతడి మొహం ప్రసన్నంగా ఉండేసరికి మంగారావు డాక్టర్కి హుషారొచ్చింది. డాక్టర్ అనంత్ అని మన డాక్టర్ గారే. ఈ హాస్పిటల్ ఓనర్ గారి రెండో అల్లుడు. మహా చురుకు. ఇక్కడికొచ్చే పేషెంట్లలో సగం మంది ఇతర దేశాల నుంచే వస్తున్నారు. అదంతా మన డాక్టర్ గారి చలవే అంటూ పొగిడాడు. అంతా చెప్పావా అడిగాడతను. మీరింకా సిగ్నల్ ఇవ్వలేదు కదండీ. అంతా ఓకేనా? ఓకే ఓకే ముందు టర్మ్స్ మాట్లాడేస్తే తర్వాత ఫారిన్ కపుల్ని పరిచయం చెయ్యొచ్చు. ఆమె ఈమె హెల్త్ గురించి వాళ్ళు సాటిస్ఫై అవ్వాలిగా డాక్టర్ మాటలకి తలాడిస్తూ అన్నాడు. పాయింట్లన్నీ చెప్పేయండి. ఆల్రెడీ నేను గ్రౌండ్ తయారు చేశానులేండి. వారి సంభాషణ అర్థం కాక టెన్షన్ పడుతున్నారు రమీ రాముడు. రమి అయితే ఎలాగైనా ఈ అదృష్టాన్ని చేజిక్కించమని ఏడుకొండల వాడికి మొక్కేస్తుంది. అమెరికా నుంచి మిస్టర్ గోల్డ్ స్మిత్, అతడి భార్య లీజ్ మా హాస్పిటల్కి వచ్చారు. మా పేరు ప్రఖ్యాతుల దృష్ట్యా ఇలా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారులే. విషయం ఏమిటంటే వాళ్ళకి బిడ్డ కావాలి. చాలామందిలా సంతానం కలగక రాలేదు. కనేంత తీరిక లేక వచ్చారు. చాలా బిజీ పీపుల్లే. అదీకాక నైన్ మంత్ బిడ్డని కడుపులో మోయడం, పురిటి నొప్పులు భరించి బిడ్డని కనటం లీజీకి బొత్తిగా ఇష్టం లేదు. భయం ఉండి ఉంటుందిలే. అంచేత ఓ గర్భాన్ని అద్దెకు తీసుకుని రెడీమేడ్గా బిడ్డని పొందాలని వాళ్ళ ప్లాను. అందుకని మిమ్మల్ని పిలిచాం. మీరు పేదవారని ఈయన చెప్పాడు. మీకు హెల్ప్ చేసినట్టు ఉంటుందని మిమ్మల్ని సెలెక్ట్ చేశాం ఆగాడు డాక్టర్. అరటిపండు ఒలిచినట్టు చెప్పారు. ఓకే అనేయండి మంగారావు అన్నాడు. ఏమిత్తారో ఆ ముక్క కూడా చెప్పేస్తే బుర్ర గోక్కున్నాడు రాముడు. మోచేత్తో భర్తని పొడుస్తూ ఏం చెయ్యాలో ఏంటో తిరకాసులు గట్రా ఏమున్నాయో అడగవేంటి అంది రమి. మందహాసం చేశాడు డాక్టర్. అన్నీ చెప్తాను. ఇందులో అనుమానించాల్సింది భయపడాల్సింది ఏమీ లేదు. మొత్తం ప్రపంచంలోనే మన హైదరాబాద్ ఆరోగ్య రాజధానిగా పేరు పొందింది. ఇక్కడ ఆధునిక సౌకర్యాలున్నాయి. గొప్ప డాక్టర్లున్నారు. ఖర్చు తక్కువే. అందుకని ఇతర దేశాల నుంచి ఇక్కడికి పెద్ద రోగాల కేసులు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకపోతే ఎలాంటి వారికైనా సంతానవంతుల్ని చేయటం మా ఆసుపత్రి ప్రత్యేకత. ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ద్వారా బిడ్డని కనిపించి ఇవ్వడం అన్నమాట. అందులో మాకు గొప్ప పేరుంది. దానికోసం ఎందరో కపుల్స్, ఆఖరికి గేలు కూడా వస్తుంటారు. మేము కూడా రీప్రొడక్టివ్ టూరిజాన్ని ప్రోత్సహిస్తూ ఇలాంటి అద్దె తల్లుల్ని తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేస్తున్నాం. మన ఆడవాళ్ళు సంతాన లక్ష్ములు కదా నవ్వాడు అనంతం. నాకు ఒక్క ముక్క అర్థం కాలేదండి. రమి మాటలకు రాముడు తలాడించి ప్రశ్నార్థకంగా చూశాడు. రమికి మాట వస్తుందేమోనని వీళ్ల భయం. నేను చెప్పాననుకోండి, అయినా గాని మీరు శంఖంలో పోస్తే తీర్థమైపోతుంది. మంగారావు మాటలకు తల పంకించాడు డాక్టర్. మగవారితో కలవనక్కర్లేకుండానే ఈ సిస్టంలో పిల్లలు పుడతారు. అమెరికా దంపతుల నుంచి స్త్రీ అండాన్ని, పురుష బీజాల్ని సేకరిస్తాం. ల్యాబ్ వాటిని ఫర్టిలైజేషను ఫలదీకరణ చేయిస్తాం. ఆ తర్వాత దాన్ని నీ గర్భంలో ప్రవేశపెడతాం. అక్కడ బిడ్డ పెరుగుతుంది. మామూలుగానే గర్భము, నొప్పులు, డెలివరీ అన్నీ ఉంటాయి. బిడ్డకన్నీ అమెరికా దంపతుల లక్షణాలే వస్తాయి. కానీ మీవేవీ రావు. నువ్వు మీడియం, I mean నిమిత్త మాత్రురాలివనమాట. అంతా తమరు చెప్పినట్టే జరుగుతుంది కదండి? మనసు లోపలేదో చిన్న అనుమానం పీకుతుంటే అడిగింది రమి. ఖచ్చితంగా అలాగే జరుగుద్ది జరుగుద్ది. అమెరికా అతను నీ దగ్గరికి రాను కూడా రాడు. నువ్వు కేవలం నీ గర్భాన్ని అద్దెకిచ్చిన కిరాయి మనిషివి అంతే. బిడ్డ మీద నీకెలాంటి హక్కులు అధికారాలు ఉండవు. డెలివరీ అయ్యాక వెంటనే గాని రెండు మూడు నెలల నెలల్లో గాని వాళ్ళు తీసుకుపోతారు. ఎలా ఏమిటి అన్న లీగల్ విషయాలు వాళ్ళు చూసుకుంటారు. దానితో మాకు ఏమీ సంబంధం లేదు. బిడ్డని కనివ్వడమే నీ బాధ్యత. ఆడబిడ్డ మగబిడ్డ అన్నది కూడా మనకి అనవసరం. మంగారావు వివరణ జోడించాడు. రమీకి ఏమన్నా అయితే? భర్త మాటలకి భయపడి అతడి చెయ్యి గట్టిగా పట్టుకొని ఆందోళనగా చూసింది రమి. ఏమీ కాకుండా చూసే పూచి నాది. అదీ కాక రమికిది తొలి కాన్పు కాదుగా, మూడో కాన్పు అవుతుంది. ఈజీగా డెలివరీ వస్తుంది. అలాంటి భయాలేమీ పెట్టుకోవద్దు. ఇలాంటివి మన డాక్టర్లు నెల నెలకి ఐదారు చేస్తుంటారు. ఇంకా ఈ సంగతి వదిలి ఇచ్చి పుచ్చుకోవటాల గురించి చెప్పే చెప్పేయండి, ఓ పని అయిపోద్ది. మేము చెప్పినప్పుడు హాస్పిటల్కి వచ్చి ఒక నెల రోజుల దాకా ఉండాలి. మొదటిసారే సక్సెస్ అయితే పర్లేదు, లేకపోతే ఇంకో రెండు మూడు సార్లు రావాల్సి ఉంటుంది. అన్నిసార్లు అన్నేసి రోజులు ఉండక్కర్లేదు. మీకేమీ హాస్పిటల్ ఖర్చుండదు.
గర్భం నిలబడ్డాక మీరు సిటీకొచ్చి ఉండాలి. చక్కని వాతావరణంలో ఉండాలి. పుష్టికరమైన తిండి తినాలి. అందుకు మేము ఏర్పాట్లు చేస్తాం. మధ్య మధ్య చెకింగులకి, ఆఖర్న డెలివరీకి ఇక్కడికే రావాలి. ఆ తర్వాత బిడ్డను అప్పగించి మీ ఊరెళ్ళిపోవచ్చు. మూడు లక్షలిస్తాం. తోసుకొచ్చిన సంతోషాన్ని తొక్కిపట్టి మధ్యన మాట మార్చి తిరకాసు పెట్టరు కదా? అనుమానం వెలిబుచ్చాడు రాముడు. టేబుల్ మీద ఓ పేపర్ని చూపిస్తూ అన్ని టర్మ్స్ ఇందులో రాసి ఉన్నాయి. ఎలాంటి మోసానికి తావులేదు. ప్లీడర్కి చూపించుకున్నా మాకేం అభ్యంతరం లేదు అన్నాడు డాక్టర్ అనంత్. క్రితంసారి రెండు లక్షలే ఇచ్చారు, వీళ్ళకి ఏకంగా మూడిస్తున్నారు. మంగారావు వంక పానకంలోని పుడకని చూసినట్టు చూశారు రమీ రాముడు. పిల్లల చదువుల కోసం దీనికి అంగీకరించారని చెప్పావు కదా, అందుకని ఎక్కువ ఇప్పిస్తున్నాను. గబుక్కున సీట్లోంచి లేచి డాక్టర్ కాళ్ళకి దండం పెట్టింది రమి. తమరే మాకు దేవుడు. నా బిడ్డలకి దారి చూపి పుణ్యం గట్టుకోండి. ఆలస్యం అమృతం విషం అన్నారు. సంతకాల కార్యక్రమం కూడా కానిచ్చేయండి తొందర పెట్టాడు మంగారావు. అమెరికన్స్ వీళ్ళని చూసి ఓకే చెయ్యని అంటూ ఇంటర్కామ్ ఎవరితోనో మాట్లాడాడు డాక్టర్. మిస్టర్ గోల్డ్ స్మిత్ అతడి భార్య లీజ్ లోపలికి వచ్చారు. డాక్టర్ వారికి రమీని పరిచయం చేశాడు. సిమ్స్ హెల్దీ గోల్డ్ స్మిత్ అన్నాడు భార్యతో. యా, నాకంటే ఒకటి రెండేండ్లు పెద్దదానిలా ఉందంతే. గుర్రంలా బలంగా గీ గీలంగానే ఉంది. మరి పిల్లల్ని కనడానికేం దొబ్బుడాయో? ఆ గొడవ మనకెందుకులేమ్మా, అలాంటోళ్ళు ఉండబట్టే మాకిలా కలిసొచ్చింది. అదే పదివేలు అనుకుంది రమి లీజును చూసి. చకచకా సంతకాలు పూర్తయ్యాయి. పాతిక వేలు అడ్వాన్సు ఇచ్చారు. గబుక్కున అందుకున్నాడు రాముడు. హైదరాబాద్ బిర్యానీ తిని గాలిలో తేలిపోతూ ఎర్ర బస్సులో ఇంటికెళ్లారు. పిల్లలిద్దరినీ సందిట్లోకి తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతాంరా, పెద్ద పెద్ద ఇస్కూల్లో ఉంటాయి, బాగా చదువుకుని గొప్పవాళ్ళవ్వాల అంది. ఆమెకి తెలియకుండానే కన్నీళ్లు జలజల రాలాయి. వార్త ఊళ్ళో బంధువుల్లో గుప్పుమంది. కొందరు అసూయపడ్డారు. ఇంకొందరు నీతి లేంది అని తిట్టారు. హవ్వ కడుపు అమ్ముకుంటుందంట, కడుపు తీపి తెలియని ఆడది అని ఈసడించుకో ఈసడించారొకరు. చిత్రంగా మంగారావు డాక్టర్ని కలిసేవారి సంఖ్య పెరిగింది. అంతదాకా ఊగిసలాడిన వాళ్ళు అవకాశం చేయి జారినందుకు చింతిస్తూ మేము రెడీయే, మాకు మంచి బేరం చూపించండి, మీ రుణం ఉంచుకోము అంటున్నారు. ప్రాక్టీస్ కన్నా ఈ బ్రోకరేజే బాగుందనుకుంటున్నాడు మంగారావు డాక్టర్. ఆసుపత్రి నుంచి కబురు రావడం ఆలస్యం, ఆగమేఘాల మీదెళ్లారు రమీ రాముడు. ఆలస్యం చేస్తే అదృష్టాన్ని ఎవరైనా తన్నుకుపోతారేమోనని వారి భయం.
మొదటి ప్రయత్నమే సఫలమయ్యింది. అమెరికా దంపతులే కాదు, ఆసుపత్రి వారు పొంగిపోయారు. రమి ఫోటో తమ వెబ్సైట్లో పెట్టి బిజినెస్ పెంచుకునే ఏర్పాట్లు మొదలుపెట్టారు. రమి, రాముడు పిల్లలతో సహా సిటీకి మకాం మార్చారు. ఆసుపత్రి దగ్గరలో వారి కోసం తీసుకున్న అపార్ట్మెంట్లో దిగారు. వారికది ఇంద్రభవనంలా ఉంది. పండ్లు, పాలు లాంటివి ఆరెంజ్ అరేంజ్ చేయడమే గాక ఒక నర్సుని ప్రత్యేకంగా కేటాయించారు. రాముడు బిల్డింగ్ నిర్మాణపు కూలీగా కుదురుకున్నాడు. పిల్లల్ని స్కూల్లో చేర్పించారు. చక్కని ఆహారము, ఎంచక్కని దుస్తులు, చీకు చింత లేకుండా గడిచిపోతుంది కాలం. నర్సు ఎప్పటికప్పుడు ఇంటికొచ్చి సూచనలిస్తుంది. మధ్య మధ్య టెస్టులు చేసి సంతృప్తి వెలిబుచ్చారు ఆసుపత్రి వారు. రమి ఫోటోలు, బిడ్డ స్కానింగ్ రిపోర్ట్లు ఎప్పటికప్పుడు అమెరికా దంపతులకు చేరుతున్నాయి. రమికి మరో బిడ్డని మోస్తున్నట్టే ఉంది కానీ పరాయి బిడ్డని కడుపులో పెంచుతున్నట్టుగా ఏ కోశానా లేదు. బిడ్డ ఎదుగుదల గురించెంతో ఆరా తీస్తుంది. అంతా సక్రమంగా ఆరోగ్యంగా ఉందని విని పొంగిపోతుంది. బిడ్డ కదలికలకు గత రెండు కాన్పుల్లో లాగానే స్పందిస్తుంది. అర్ధరాత్రి భర్తను లేపి మరీ అపురూపంగా చెబుతుంది. అటువంటప్పుడు విసుక్కున్నా మిగతా అప్పుడు బిడ్డ కబుర్లు చక్కగానే వింటున్నాడు రాముడు. అన్నీ బాగా జరిగి ఆళ్ల బిడ్డని వాళ్ళకప్పజెప్పితే చాలు, బతికి బయటపడిపోతాం అని పైకి అంటూ మన డబ్బు మన చేతిలో పడిపోద్ది అని లోపలనుకుంటున్నాడు. ఈ రోజునే ఆసుపత్రిలో చేర్చుకున్నారు. ప్రత్యేక రూములో సకల సరంజామాతో సిద్ధంగా ఉన్నారు. గోల్డ్ స్మిత్, లీజు అమెరికా నుంచి వచ్చారు. రమిని పలకరించారు. డాక్టర్లతోనూ మాట్లాడారు. బిడ్డ బరువుని పొడుగుని తెలుసుకున్నారు. హార్ట్ బీట్ను విన్నారు. రమి కడుపులోని బిడ్డని స్కానింగ్ చేస్తుండగా చూసి అవర్ బేబీ అవర్ లవ్ అని మురిసిపోయారు. ముద్దులు పెట్టుకున్నారు. నొప్పులు మొదలయ్యాయి. అంతకంతకీ ఉధృతమవుతున్నాయి. బాధ భరించలేక కేకలు పెడుతుంది రమి. బేబీ పొజిషన్ మారింది. డెలివరీ కష్టమయ్యేటట్లుంది. ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయితే తల్లికి కష్టం. ఫోన్లో లేడీ డాక్టర్ మాటలు వింటూనే తల పట్టుకున్నాడు doctor Anant. Do positive thing, both mother and child are important అన్నాడు అరిచినట్టుగా. అతడికెదురుగా కూర్చున్న గోల్డ్ స్మిత్ అలర్ట్ అయ్యాడు. We want our baby safe. If necessary I'm ready to pay twenty thousand dollars for that family. అతడి బిజినెస్ సెన్స్ నచ్చినప్పటికీ ఎంత స్వార్థం, తన బిడ్డ ముఖ్యమంట, రెండో ప్రాణం ఏమైనా పర్లేదంట అనుకోకుండా ఉండలేకపోయాడు అనంత్.
Don't worry, you will have your baby safe. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా సిజరిన్ చేశారు. రమి మరో ప్రాణికి జన్మనిచ్చింది. భూమ్మీద పడుతూనే కెవ్వుమన్నాడు. ఏ జాతి బిడ్డైనా ఇంతే కాబోలు అనుకుంది రమి. బిడ్డని చూపించారు. తెల్లగా దొరబిడ్డలా ఉన్నాడు. మురిసిపోయింది. నొప్పుల బాధని పూర్తిగా మర్చిపోయి అపురూపంగా చూస్తూనే మగతలోకి జారుకుంది. వాతం కమ్మింది. డాక్టర్లు హడావిడి పడ్డారు. ఏమైతేనేం మరో గండం గడిచింది. ఆ వంకన హాస్పిటల్కి మరికొంత లబ్ధి చేకూరింది. బిడ్డను హనీ అని పేరు పెట్టారు. Smith lease. Doctor Anant gold స్మిత్తో ఫోన్లో మాట్లాడుతూ టెన్షన్గా ఉన్నాడు. My God, objection ఎందుకు? అమెరికాలో సరగోసి పర్మిటెడే కదా? అలా అని సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేశారుగా, మరింకేంటి ప్రాబ్లం? అన్ని పేపర్లు సబ్మిట్ చేశాం. ఎంచేతో హనీకి అమెరికన్ సిటిజన్షిప్ గ్రాంట్ అవ్వలేదు. పేరెంట్ పేరెంట్షిప్ గురించి డౌట్స్ ఉన్నాయేమో. లాస్ట్ మేలో ఒక కేసులో ఇజ్రాయెల్ కంట్రీ ప్రత్యేకంగా డిఎన్ఏ రిపోర్ట్ చెక్ కోరింది. దాని ద్వారా పే పేరెంట్షిప్ ఎస్టాబ్లిష్ అవ్వగానే పాస్పోర్టు శాంక్షన్ చేసింది. I tried my level best. మీకు తెలుసుగా, ఇప్పటికే హాఫ్ లాక్ డాలర్స్ ఇన్వెస్ట్ చేశాను. అది సరే, మీ దేశపు సిటిజన్షిప్ రాకపోతే ఎలా? ఇక్కడి సిటిజన్షిప్ రాదు కదా రాదుగా. ఆ మధ్య జర్మనీ కపుల్ ఎఫ్లేర్లో లాగా అవుతుందేమోనని భయంగా ఉంది. ఏమైంది? బేబీ స్టేట్లెస్ అయింది. డాక్టర్ అనంత్ మంగారావు డాక్టర్తో కలిసి రమి వాళ్ళుంటున్న అపార్ట్మెంటుకొచ్చారు. బిడ్డకి పాలు ఇస్తుందల్లా వాళ్ళొచ్చారని విని కంగారు పడింది రమి. గత ఆర్నెల్ల నుంచి మరింత చేరువయ్యాడు హనీ. అదిగో ఇదిగో అంటూ రోజులు దొర్లించేస్తున్నారు. బుడ్డోణ్ణి ఇంకెప్పుడు తీసుకెళ్తారు? విసుగ్గా విసురుగా అడిగాడు రాముడు. ఎక్కడ ఆ బిడ్డని తమకి అంటగట్టేసి చేతులు దులిపేసుకుంటారోని అతగాడి భయం. నీకిస్తానన్నది ఇచ్చేశారు. ఈ ఆర్నెల్ల ఖర్చు కూడా పెట్టుకున్నారు. అంతేగాని ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వమనలేదుగా. తొందరపడతావెందుకు? మన దురదృష్టవశాత్తు సమస్య వచ్చి పడింది. ఎవరికీ నొప్పి కలగకుండా చక్కబెట్టుకోవాలి గాని అల్లరవ్వకూడదు. అల్లరైతే అందరికీ నష్టమే లౌక్యం ప్రదర్శించాడు మంగారావు. ఏమిటంటూ బిడ్డతో గదిలోంచి బై వచ్చింది రమి. ఎంచేతో వీడికి అమెరికా పౌరసత్వం రాలేదు. ఇండియన్స్కి పుట్టలేదు గనక ఇక్కడ కూడా ఉండనివ్వరు. ఏదో దారి చూసి వీణ్ణి వదిలించుకోవాలి. వాడి బాణం సూటిగా గుండెల్లో దిగిన పక్షికూనలా విలవిల్లాడుతూ చూసింది రమి.
సదుక్కున్నోరు. తమరే అలాగంటే ఎలా బాపయ్యా? కన్నీళ్లు చిప్పిల్లుతుంటే నిలువునా కంపించిపోతూ అంది. వీడు స్టేట్ లెస్ అంటే ఏ దేశానికి చెందనివాడు. ఎక్కడా ఉండనివ్వరు వివరించడానికి ప్రయత్నించాడు మంగారావు. అదేం మాట? ఇంత భూమి ఉంది. ఈ పసివాడికింత చోటు లేదా? చిత్రంగా మాట్లాడతా మాట్లాడుతున్నారేంటి? నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. వీణ్ణి మన దేశంలో ఉంచుకోవడం నేరం అవుతుంది మెల్లగా చెప్పాడు అనంత్. అయితే తీసుకుపోండి. మాకెందుకీ పెంట రోషంగా అన్నాడు రాముడు. నువ్వుండు మామా, ఆళ్లకి అక్కర్లేకపోతే పొమ్మనండి. తమరికి కష్టంగా ఉంటే తమరూ వెళ్ళిపోండి. అంతేకాని ఈణ్ణి నడిరోడ్డు మీద వదిలేయను. ఈడు నా బిడ్డ. విత్తనం నాది కాకపోయినా భూమి నాదే. ఈణ్ణి తొమ్మిది నెలలు మోసింది, నొప్పులు పడింది నేనే. పురిటి కష్టం పడింది నేనే. కన్నది నేనే. ఈడి తల్లిని నేనే. ఎవరికి అక్కర్లేకపోయినా ఈడు నాకు కావాల. నా పేగు తెంచుకు పుట్టాడు. నేను ప్రాణం పోసిన ఈడికి నేనే బతుకు ఇస్తాను. ఎవరు కాదంటారో, ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను. రమి ఒక పేదరాలిగా, ఒక ఆడదిగా కాదు జగన్మాతగా కనిపించగా తలలు దించుకున్నారు అక్కడున్న మగాళ్ళు ముగ్గురు.